శీఘ్ర వివాహం, ఉన్నత విద్య, అన్యోన్య దాంపత్యం, సత్సంతానం, సౌభాగ్యం, శత్రుభయ నివృత్తి, అగ్నిభయ నివృత్తి, చోరభయ నివృత్తి, అపభయ మృత్యు నివారణ, రాజ్యాభివృద్ధి, నష్టధన ప్రాప్తి, రాజ్యలాభ ప్రాప్తి, వ్యాపారాభివృద్ధి, రుణబాధ విముక్తి, విదేశీయానం, సకల అభిచారిక విషప్రయోగ నివారణ కోసం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అరుణాచలేశ్వరాయ నమః. BharathiSankaraPetham భక్తులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. మనం ధర్మశ్చతుష్పాతు అనే విధంలో ధర్మ సంపాదన, స్థిర లక్ష్మి కోసం కొన్ని వీడియోలు మనం చేసుకుంటూ వస్తున్నాము. మొత్తం 16 వీడియోలు ఉన్నాయని చెప్పి చెప్పాను. అందులో కొన్ని వీడియోలు చేసుకుంటున్నాం. అందులో మరి ఒకటి ధర్మార్థకామ్యమోక్షంచ విందతి అంటే మతిం ధర్మేం గతిం శుభాం అంటారు. మన ఆలోచన ధర్మంగా ఉంటే మన యొక్క జీవితం శుభంగా ఉంటుంది అని. అంటే మన ఆలోచన విధానాన్ని అనుసరించి మన జీవితం నడుస్తుంది. మనం సవ్యంగా వెళ్తే సరిగ్గా వెళ్తుంది, ఎలా వెళ్తే అలానే ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ప్రయాణం చేస్తున్నాం, కార్ డ్రైవింగ్ చేస్తున్నాం, 80 స్పీడ్లో ఒకటే రకంగా వెళ్తే మైలేజీ ఇస్తుంది, బండికి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు, క్షేమంగా గమ్యం చేరుతాం. ఉంది కదా 140, 160, 180 కొడదామంటే అది గమ్యం అనేటువంటిది ఏ గమ్యానికైనా చేరచ్చు, పూర్తిగా గమ్యానికి చేరిపోవచ్చు, చెప్పలేం. అది ఎప్పుడూ కూడా ప్రమాదహేతువే తప్ప రక్షణకారకం కాదు. అలానే మనం చేసేటువంటి వ్యాపారాలలో, ఉద్యోగాలలో వ్యాపారం చేసేటువంటి వాళ్ళు ఒక రూపాయి సంపాదించుకోవాలని ఆలోచన చేస్తారు. ఆ ఆలోచన ధర్మపదంగా ఉంటే ఆ వచ్చే రూపాయి కుటుంబాన్ని అనారోగ్యాలు పాలన కానీయకుండా చేస్తుంది. కాబట్టి ఆ ధర్మపరమైన ఆలోచనతోటి వచ్చేటువంటి రూపాయి స్థిరంగా నిలబడి ఉండాలి. అంటే మనం ఏమి చెయ్యాలి? చక్కగా దక్షిణామూర్తి స్వామివారి యొక్క ఫోటో ప్రతి ఇంట్లో కూడా పెట్టుకోండి, పెద్ద కష్టమేమీ లేదు. చక్కగా దక్షిణామూర్తి స్వామివారి యొక్క ఫోటో తీసుకొని దక్షిణాన్ని చూసేటట్టుగా పెట్టండి. ఎందువల్లంటే మృత్యువుని దరి చేరనీయకుండా ఉండేటువంటి వాడు దక్షిణామూర్తి. అంటే దక్షిణాన్ని చూస్తూ ఉంటాడు. అట్లా మనం ఉత్తరం వైపు గోడకి పెట్టుకుంటే ఆయన దక్షిణాన్ని చూస్తూ ఉంటాడు చక్కగా. దీనివల్ల ఏమవుతుంది అంటే పొద్దున్నే స్నానం చేసిన తర్వాత నుదుటిని బొట్టు పెట్టుకొని దక్షిణం వైపు చూసేటువంటి దక్షిణామూర్తి స్వామివారి చేసి నమస్కారం చేసుకొని ఓపిక ఉంది మౌనం వ్యాఖ్యా ప్రకటిత పర బ్రహ్మతత్వం యువానం వరిశిష్టాంతే వసదృశిగణైరావృతం బ్రహ్మనిష్టై.
ఆచార్యేంద్రం కరకళిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. ఇవి 11 శ్లోకాలు ఉంటాయి. పంపిస్తా చక్కగా 11 శ్లోకాలని పంపిస్తా. 11 శ్లోకాలు వింటే 2 నుంచి 3 నిమిషాలు పడుతుంది అంతే, అంతకుమించి సమయం కూడా పట్టదు. ఆ 2-3 నిమిషాలు కూడా మాకు సమయం లేదు అంటే మన జీవితాల్ని మన కర్మని ఎవరు కూడా బాగు చేయలేరు. ఆ జన్మాంతము కూడా ఇక మనం ఈదుతూ ఉండటమే, పరిగెడుతూ ఉంటాం 10 ఏళ్ల పాటు. కానీ ట్రెడ్మిల్ మీద పరిగెడతాం కాబట్టి 10 ఏళ్ల పాటు పరిగెత్తిన అక్కడే ఉంటాం మనం. గమ్యం చేరాలి, జీవితం బాగుండాలంటే కనీసం ఆ 2-3 నిమిషాలు అయినప్పటికీ కూడా వేరే ధ్యాస లేకుండా దక్షిణం వైపు ఆయన చూస్తుంటారు కాబట్టి ఆయన నమస్కారం చేసుకొని శ్లోకాన్ని వినటం. ఇవి 11 శ్లోకాలు ఉన్నాయి చక్కగా. 11 శ్లోకాలు కూడా నేను పారాయణ చేసిస్తాను. ఆల్రెడీ 11 శ్లోకాలని కూడా రాసి కూడా నేను BharathiSankaraPetham యూట్యూబ్ నుంచి పెట్టడం కూడా జరిగింది. ఆ లింకు పంపిస్తా, కావాల్సిన వాళ్ళకి ఇబ్బంది లేదు. 2 లేదా 3 నిమిషాలు మహా ఇంకా స్లోగా వస్తే మౌనవ్యాఖ్యా ప్రకటిత పర బ్రహ్మతత్వం యువానం వరిశిష్టాంతే వసదృషిగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. చిన్నగా చేసుకుంటూ వస్తే 4 నిమిషాలు పడుతుంది. అది కూడా ఏమిటి అని అంటే చక్కగా ఈ చెప్పేటువంటి ప్రతి అక్షరాన్ని కూడా చదవటానికి వీలుగా కూడా ఏర్పాటు చేసి ఉండటం జరిగింది. ఈ మంత్రాన్ని వింటూ అందులో చదువుకుంటూ కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఇలా చేసుకుంటూ వస్తే 4 నుంచి 4.5 నిమిషాలు అంతే. చక్కగా మనం ఉత్తరం వైపు నిలబడి నమస్కారం చేసి దక్షిణామూర్తి వారి యొక్క మేధస్సు ఇక్కడికి వస్తుంది. భ్రువోర్మధ్యమో అంటారు. ఆ భ్రువోర్మధ్యముకు అలా చూస్తూ నిమీలిత నేత్రాలతో వేరే ఏమీ ఆలోచించుకోకుండా ఖచ్చితంగా స్వామి వారి నిమీలిత నేత్రాలు, మన నిమీలిత నేత్రాలతోటి ఇక్కడికి మాత్రమే భ్రువోర్మధ్యాయ నమః అని అంటారు. భ్రువోర్మధ్యం అంటే ఇట్లా వస్తుంది. నేను బొట్టు పెట్టుకుని చూశారని అక్కడికి వస్తుంది. లలాటేమో భ్రువోర్మధ్యము అంటారు, దాన్ని రెండింటికి కలిపి వస్తుంది. అలానే ఆయనకి అలానే చూస్తూ నమస్కారం చేసుకొని ఒక్కసారి అది వినగలిగితే షట్చక్రాలు కూడా ప్రేరేపింపబడతాయి. తద్వారా మనం ఏమి చెయ్యాలి అనేటువంటిది ఖచ్చితమైనటువంటి ఒక స్థితి వస్తుంది. దానికి తోడు ప్రతి గురువారము మాత్రము మనకు బయట శనగలు దొరుకుతాయి చక్కగా. మంగళవారం రోజున ఆడవాళ్ళు దానం ఇచ్చే వాయనాలు ఇచ్చే శనగలు ఉంటాయి. ఆ శనగలు ఒక 100 గ్రాములు పావు కిలోను తెచ్చుకొని, లేదంటే ఒక అరకిలో అయినా తెచ్చుకొని రాత్రిపూట నానబెడితే చక్కగా నానుంటాయి. వాటిల్ని మనము ఆ ఒక్క దక్షిణామూర్తి స్వామి వారికి 54 54 54 అలా మళ్ళీ విడిగా ఒక 10, అంటే మొత్తం మనకు 160 గింజలు, 160 శనగల్ని 3 భాగాలుగా లేదా 4 భాగంగా చేసుకొని చక్కగా సూది దారంతో గుచ్చి ఆ దండ, మనకి ఇంట్లో ఇది ఫోటో ఉంటుంది, ఆ ఫోటోకి ఆ దండల అది 160 శనగల్ని 3 భాగాలుగా 3 దండలుగా గుచ్చండి, లేదా 4 దండలుగా గుచ్చండి. 50 50 60 అయినా గుచ్చండి, అయితే 3 50లు ఒక 10 అయినా గుచ్చండి, ఎలా ఇచ్చినా పర్లేదు. అయినా ఒకటే దాంట్లో 160 మాత్రం గుచ్చవద్దు. అలా గుచ్చుకొని ఆ దండలు చక్కగా స్వామివారి మీద వేసేసేయండి. గురువారం రోజు నాడు స్వామివారికి వేసేసేయండి. మళ్ళీ శుక్రవారం ఉదయం ఆ దండలు తీసేసి శనగలు తీసేసి మీరు తినేసేయండి, బయట పడేయకండి ఇప్పుడు. అలానే అదే గురువారం రోజు నాడు స్వామివారికి ఆ దండలు వేసిన తర్వాత చిన్న చిన్నవి వడలు, ఒక 16 వడలు చేసి స్వామివారికి నివేదనగా పెట్టి ఇది ప్రసాదంగా తీసుకోండి. గురువారం రోజు నాడు మాత్రం ఈ పని చేస్తూ ప్రతినిత్యం ఉదయం స్నానం చేయంగానే చక్కగా దక్షిణామూర్తి స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆయన ఒక నమస్కారం చేసుకొని, ఇది ఆడియో కూడా వీడియో కూడా మీ దగ్గర ఉంటుంది కాబట్టి దాన్ని చేసి ఆ 4.5 నిమిషాలు చక్కగా ఆయన వంక చూసుకుంటూ అంతే. ఎలాంటి కోరిక లేకుండా ఉన్నట్లయితే కనుక షట్చక్రాలని కూడా అది ప్రేరేపింపజేస్తుంది. తద్వారా మేధస్సు అనేటువంటిది చక్కగా పనిచేసి మనం ఏమి చెయ్యాలి, మన జీవితం ఏంటి, మన గమ్యం ఏంటి, మన ఆలోచన సవ్యంగా ఉండాలంటే ఎలా అనేటువంటి విషయం ప్రతి ఒక్కటి కూడా అది మనకు గ్రహణ శక్తి ఇస్తుంది. తద్వారా జీవితం అనేటువంటిది సుఖ సంతోషాలతో ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా ఆచరించగలరు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.